ఫెస్టివల్ ఆఫర్ గా నక్షత్ర కలెక్షన్స్ లో flat fifty percent discount అయితే పెడుతున్నారు అనమాట. డిజైనర్ లాంగ్ ఫ్రాక్స్ లో eight hundred rupees long frocks కూడా పెట్టారు. చాలా మోడల్స్ ఉన్నాయి సార్.
మీ కస్టమర్కి ఎలా కావాలో అన్ని ఇప్పుడు మాత్రం ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఉన్నాయి మేడం అన్ని.
సో ఫెస్టివల్ ఆఫర్ గా నక్షత్ర కలెక్షన్స్ లో flat fifty percent discount అయితే పెడుతున్నారు అనమాట. Heavy designing lehengas, long frocks and designer frocks, ఇంకా చాలా చాలా కలెక్షన్ ఉంది. స్టార్టింగ్ నుంచి మీకు చూపిస్తాను. అండ్ మెయిన్లీ చెప్పాలంటే డిజైనర్ లాంగ్ ఫ్రాక్స్ లో eight hundred rupees long frocks కూడా పెట్టారు. చూసేద్దాం, వచ్చేసేయండి.
ఇదిగోండి మేడం, ఇవన్నీ ఎయిట్ హండ్రెడ్ మేడం ఇవన్నీ
వావ్, చూడండి, విత్ దుప్పట్టా
విత్ దుప్పటా దుప్పటా మీకు బాటమ్ అన్నీ వస్తాయి దీనికి.
ఆ అన్ని వస్తాయి. సో ఇలా చూడండి, ఇలాంటివన్నీ కూడా మీకు జస్ట్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ కి ఇచ్చేస్తున్నారు. అంటే ఫెస్టివల్ సేల్ కింద మీకు flat fifty percent discount లో అనమాట. ఇంకా చాలా చాలా కలెక్షన్ ఉంది ఎయిట్ హండ్రెడ్ లో, అవి కూడా చూద్దాం. ఇవన్నీ కూడా ఎయిట్ హండ్రెడ్ ఏనా?
ఉమ్, అవన్నీ ఎయిట్ హండ్రెడ్
వావ్, ఈ ఫ్రాక్ చూడండి విత్ దుప్పట్టా, ఇది కూడా మీకు ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అనమాట. ఎవరికైనా మనం గిఫ్ట్ చేయాలన్నా లేదంటే మీకు ఆ ఎక్కువ మోర్ కలెక్షన్ తక్కువ బడ్జెట్ లో కావాలని eight hundred rupees designer long frocks చాలా బాగా యూజ్ అవుతాయి అనమాట. ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో చూసారా. ఇంకా చాలా కలెక్షన్ ఉంది.
collection. ఇవ్వండి మేడం, ఇక్కడ ఉంది చూడండి.
ఇవన్నీ కూడా eight hundred rupees collection.
Eight hundred
So నేను లాస్ట్ ఇయర్ కూడా ఇలాగే ఫెస్టివల్ సీజన్ గా నక్షత్ర కలెక్షన్ లో ఎయిట్ హండ్రెడ్ రూపీస్ సేల్ పెట్టారు. చాలా బాగా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇప్పుడు కూడా నెంబర్ ఆఫ్ మోడల్స్ డిజైన్స్ తీసుకొచ్చేసారు. ఇవంతా కూడా latest collection eight hundred rupees లో మీకు సేల్ కింద ఇస్తున్నారు అనమాట. అండ్ త్రీ పీస్ సెట్స్ లా కూడా ఉన్నాయి. చూడండి ఎంత బాగుందో, సూపర్ కదా. మన నక్షత్ర కలెక్షన్స్ లో ఎవ్రీ ఇయర్ డిఫరెంట్ కలెక్షన్ చాలా తక్కువ ప్రైస్ కే తీసుకొస్తూ ఉంటారు.
వస్తుంది మేడం ఇది.
అవును, ఇది eight hundred.
Eight hundred madam.
చూడండి, ఎయిట్ హండ్రెడ్ రూపీస్ కి మంచి లాంగ్ ఫ్రాక్ అన్నమాట. సో ఇవన్నీ కూడా మీరు దగ్గరుండి మరీ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ చాలా కలెక్షన్ ఉంది. ఇలాంటి కలెక్షన్ చాలా చాలా ఉందన్నమాట. ఇవన్నీ కూడా మీకు ఎయిట్ హండ్రెడ్ రూపీస్ లో వచ్చేస్తున్నాయి. ఇందులో నెట్టెడ్ ఉన్నాయి అండ్ లైక్ జార్జెట్ ఉన్నాయి, క్రేప్ ఉన్నాయి, బెనారస్ ఉంది, స్లీవ్లెస్ అన్ని ఉన్నాయి. చూడండి, ఇది నెట్టెడ్ అన్నమాట, సాఫ్ట్ నెట్ లో. అవి కూడా ఇవన్నీ కూడా క్రేపా, క్రేప్ పైన వర్క్.
ఇది క్రేప్ వస్తుంది మేడం. ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ కూడా మీకు ఫుల్ వర్క్ వస్తుంది ఇది.
వావ్, ఇవన్నీ కూడా ఎయిట్ హండ్రెడ్ రూపీస్. ధమాకా సేలా సార్?
చాలా మామూలు ధమాకా కాదండి ఇది.
ఓకే,
ఇది యాక్చువల్గా మీరు లాస్ట్ టైం వచ్చారు కదా, ఇప్పుడు చూస్తే మీరు మీరే స్టన్ అయిపోతారు. ఒకసారి ఇలా చూడండి, ఒకసారి ఒకటి చూడండి మేడం, collections ఎలా ఉన్నాయి.
different collection. Wow, super.
మీరు Single single గా చూడండి, ప్రతి దానికి మీకు ఏదో ఒక కాన్సెప్ట్ కనపడుతుంది మీకు.
అవునవును,
ఇది చూసారా, లెహంగాలో మీకు మొత్తం కోట్ టైప్, ఇలా ఫ్లోరల్ ప్రింట్.
ఓకే.
ఇది ఇప్పుడు లేటెస్ట్ కలెక్షన్స్ ఏంటి అనుకున్నారు మేడం, ఇది క్రాప్ టాప్ వచ్చేసి సారీ ప్యాటర్న్ ఇది.
ఓ
ఈ సంవత్సరం ఇప్పుడు ఫుల్ హై డిమాండ్ అండి ఇది.
ఓకే.
ఇవన్నీ చూడండి సారీ ప్యాటర్న్ లో, ఈ ప్యాటర్న్ లో ఇవి చూడండి, డిఫరెంట్ గా కోట్ టైప్ వచ్చి ఇందండి.
ఓకే, యూనిక్ collection చాలా బాగుంది.
చాలా న్యూ కలెక్షన్స్ మేడం ఇవన్నీ. ఇంకోటి ఏంటంటే మేడం మీరు ఒకసారి పైన చూడండి, only triple nine. Triple nine లో మా దగ్గర ఇది పట్టు టైప్ లో పట్టు లెహంగాల్లో త్రిబుల్ నైన్ అండి, ఓన్లీ వెయ్యి రూపాయలకి వస్తుంది మీకు చూడండి.
పట్టు, ఓ పట్టు లెహంగాస్.
Latest collection fifty percent sale లో త్రిబుల్ నైన్ రేట్స్ అండి.
wow, సూపర్ సార్. అసలు
ఇది మీరు చూసిన తర్వాత ఇక్కడ చూడండి సార్, ఇది ఇక్కడ నుంచి మేడం కస్టమర్స్ కి ఆడ ఎలా కొనుక్కోవాలో వాళ్ళు స్టన్ అయిపోతారు మేడం. ఇక్కడ నుంచి ఇలా మీరు వెళ్తూ ఉండండి, ఇవి ఇన్ని రకాల మేడం కస్టమర్స్.
ఏం సార్ ఇన్ని ఉన్నాయి?
ఓన్లీ మీకు హండ్రెడ్ వెరైటీస్ ఓన్లీ శాంపిల్ ఇది.
వావ్,
జస్ట్ మీరు చూడండి ఎలా ఉన్నాయో, ఇలా వెళ్తూ చూస్తూ వెళ్తూ ఉండండి ఎలా ఉన్నాయి మోడల్స్ అన్ని.
చాలా మోడల్స్ ఉన్నాయి ఫ్రెండ్స్.
మీ కస్టమర్కి ఎలా కావాలో అన్ని ఇప్పుడు మాత్రం ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఉన్నాయి మేడం అన్ని. ప్రతి ఐటమ్ చూడండి మీకు ఒక్క మించిన ఒక డిజైన్స్ ఉన్నాయి మీకు అన్ని మీకు ఫిఫ్టీ పర్సెంట్ సేల్
సూపర్ అసలు.
చూడండి అన్ని మీకు ఇలా. ఇది పోచో డిజైన్ అండి, ఇది ఇది లేటెస్ట్ పోచో మోడల్ ఇది క్రాప్ టాప్ లో.
ఓకే, పోచో. ఓ
ఇది ఒక డిజైన్. ఈ పోచోలో కూడా మీకు కలర్స్ ఉన్నాయి మేడం, డిఫరెంట్ కలర్స్. ఒకసారి మీరు బ్యాక్ సైడ్ చూడండి, అన్ని మీ నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి మేడం.
అందులో ఇదొక కలర్.
ఇదో కలర్ కానీ డిజైన్స్ కానీ ఇవన్నీ flat fifty percent sale లో ఉంది మేడం మా దగ్గర ఇప్పుడు.
వావ్, అసలు ఏం కలెక్షన్ ఉంది.
కస్టమర్లు ఒకసారి లోపల వచ్చారంటే వాళ్ళకి తెలియ ఇన్ని రకాలు ఉన్నాయి, వాళ్ళే చూసుకుంటారు, గ్యారంటీ మేడం.
చాలా కన్ఫ్యూజ్ అయిపోతారు, అంత కలెక్షన్ ఉంది. So flat fifty percent discount లో మీకు బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే తీసుకొచ్చేసారు నక్షత్ర కలెక్షన్స్ లో.
ఇంకో మేడం మీకు చూడడానికి ఇంత హెవీ జ్యువెలరీ, మొత్తం హెవీ కలెక్షన్ ఓన్లీ మాత్రం మీకు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో టోటల్గా బ్రైడల్ వచ్చేస్తుంది మీకు థర్టీ ఫైవ్ హండ్రెడ్.
ఓ
దీంట్లో మీకు కలర్స్ డిజైన్స్ మీరు ఒకసారి కింద చూడండి, మొత్తం నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి మేడం కస్టమర్స్కి.
ఇవన్నీ డిజైన్స్, colours. Three thousand five hundred sir ఇది starting.
Three thousand five hundred starting range madam ఇది Only heavy madam. మొత్తం ఒక బ్రైడల్కి మీకు లో బడ్జెట్లో సింపుల్ కావాలన్నా కూడా మా దగ్గర ఉన్నాయి.
హెవీ. Okay,
Three thousand five hundred rupees starting range madam ఇది. ఈవెన్ మా దగ్గర మా దగ్గర starting price madam fifteen hundred నుంచి క్రాప్ టాప్ ఉంది మేడం.
అసలు మీ దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఏంటి సార్?
ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ రేంజ్, ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి మా దగ్గర టెన్ థౌసండ్ రూపీస్ దాకా, అది కూడా ఫుల్ హెవీ ఉంటుంది మేడం మీకు క్రాప్ టాప్స్ లో.
క్రాప్ టాప్స్ లో
మీరు ఇందులో ఏ ప్యాటర్న్ చూడండి అన్ని మీకు ఒకటి నుంచి ప్రతి దాంట్లో three three two two colours ఉంటాయి మేడం మా దగ్గర.
సూపర్ ఉన్నాయి కదా అసలు, సూపర్ అసలు.
బాగుంది అది different.
Different different colours, designs. Okay, అన్ని కూడా మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయన్నమాట. Crop tops, heavy designing lehengas అన్నమాట. ఇవన్నీ కూడా మీకు ధమాకా sale flat fifty percent discount లో నక్షత్ర కలెక్షన్స్ లో అయితే ఇస్తున్నారు. చాలా చాలా మోడల్స్ ఉన్నాయి చూసారు కదా, ఇంకా ఇంకా మోడల్స్ ఉన్నాయి. వన్స్ మీరు విజిట్ చేస్తే మీకు మోర్ కలెక్షన్స్, డిజైన్స్ ఆప్షన్ అయితే ఉంది. వాటితో పాటు ఇంకా హెవీ డిజైనింగ్ ఫ్రాక్స్ ఏమున్నాయో చూద్దాం రండి.
ఇంకో మేడం ఇవి యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు వన్ పీస్ గౌన్స్ మేడం ఇవి. ఇవి క్రిస్మస్ కి న్యూ ఇయర్ కి ఏంటంటే కొంచెం డిఫరెంట్ గా పార్టీ కావాలంటే ఈ వన్ పీస్ మెయిన్.
వావ్,
ఇప్పుడు ఈసారి మీ కాన్సెప్ట్ అంతా ఏంటంటే మాదంతా వన్ పీస్ అండి. ఆ వన్ పీస్ లో మా దగ్గర టెన్ డిజైన్ కలర్స్ ఉన్నాయి. ఒకసారి మీరు పైన వీడియోలో చూపించండి సార్ ఇవి.
ఈ పైన అన్ని వన్ పీస్ గౌన్స్ అండి. ఇందులో అవును మేడం, ఇందులో దగ్గర దగ్గర నా దగ్గర ట్వంటీ థర్టీ డిజైన్స్ ఉన్నాయి.
ఇవన్నీనా సార్? ఈ ఫ్రాక్ చాలా బాగుంది.
ఇలా ఈ ఫ్రాక్స్ చూడడానికి కూడా హెవీగా లైట్ వెయిట్, అసలు మీరు పట్టుకున్నట్టు కూడా ఉండదండి.
అవును సార్, లైట్ వెయిట్ గా ఉంది.
ఇందులో కూడా మేడం మా దగ్గర స్టార్టింగ్ నుంచి two thousand five hundred starting అండి.
ఆ!
టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఎయిట్ థౌసండ్ దాకా ఉందండి.
వావ్! టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ అట.
చాలా మీకు వెయిట్ లెస్. ఇంకోండి మేడం, ఇప్పుడు నేను మీకు కొంచెం Simple గా చూపించాను కదా, ఇది ఏంటంటే కొంచెం హెవీ డిజైనర్ వస్తుందండి.
Super. హ్మ్.
ఇది ఒకసారి మీరు ఇక్కడ పట్టుకోండి, ఇదంతా మీకు గ్యాప్ లేకుండా టోటల్ గా వర్క్ వస్తుంది చూడండి.
Wow! Complete bridal collection లా ఉంది.
complete bridal జో collection madam ఇది. చూ
అంటే బ్రైడల్ అని బ్రైడల్ అనే కాదు, సో ఫెస్టివల్ సీజన్ అకేషన్ కాబట్టి మీరు కూడా బాగా కనిపిస్తారు ఇందులో.
ఏదైనా ఫెస్టివల్ సీజన్ లో అకేషన్ లో కూడా చాలా బాగుంటుంది. ఇందులో కూడా మేడం మా దగ్గర కలర్స్ కానీ సైజ్ కానీ L to double X L sizes దాకా కూడా ఉన్నాయి మేడం.
ఓ ఓకే.
ఇప్పుడు అదే ఇప్పుడు ఏంటంటే ఫిఫ్టీ పర్సెంట్ బెస్ట్ సేల్ కూడా పెట్టాం మేము.
వావ్!
ఫిఫ్టీ పర్సెంట్ సేల్ ఉంది మేడం ఇది.
అండ్ బ్యాగ్ కూడా వచ్చినట్టుంది.
దీంతో పాటు ఏంటంటే కాంప్లిమెంట్ గా మీకు బ్యాగ్ ఒకటి, మీకు దుపట్టా ఇస్తారు మీకు అలాగా.
వావ్! <laughs> బ్యాగ్ కూడా చాలా క్యూట్ గా ఉంది.
<laughs>
ఓకే, సో ఇలాంటివి ఇంకా మీకు మంచి మంచి కలర్స్ కూడా ఉన్నాయి సార్. చాలా బాగుంది.
ఇది యాక్చువల్గా ఏంటంటే మేడం ఈ మధ్య ఏంటంటే మనకి ఎవరు నెట్ ఎవరు లైక్ చేయట్లేదు కదా, అందుకోసం ఫ్లోరల్ ప్రింట్ లెహంగా అండి ఇది.
ఉమ్. ఓ
ఇదంతా ఫ్లోరల్ ప్రింట్ ఫుల్ వాషబుల్. ఇదంతా ఏంటంటే మోతీ వర్క్ వస్తుంది సింపుల్ గా.
వావ్!
మీకు ఏంటంటే అంటించిన ఐటమ్ మీకు అదంతా హ్యాండ్ వర్క్ అండి ఇది.
ఉమ్.
ఇది కూడా మేము ఫిఫ్టీ పర్సెంట్ సేల్ పెట్టాం madam. Only three thousand rupees కి కంప్లీట్ designer lehenga వస్తుంది, three thousand.
Three thousand super అసలు.
Yes yes madam, చాలా బాగుంటది. ఇది ఏంటంటే మీకు వాష్ చేసిన మీకు ఐరన్ కూడా ఎక్కడ ఫుల్ వాషబుల్ ఫ్యాబ్రిక్ వస్తుంది మీకు. ఇది చాలా ట్రెండీ కలెక్షన్ మేడం ఇది.
ఓకే, చాలా బాగుంది.
ఇప్పుడు మీరు ఇందాక లాంగ్ గౌన్ చూసారు కదా మేడం, ఆ లాంగ్ గౌన్స్ లో కింద చూడండి మేడం, ఎన్ని మీకు డిఫరెంట్ కలెక్షన్ లాంగ్ గౌన్స్ లో.
ఉమ్. ఇదంతా లాంగ్ గౌన్ కలెక్షన్.
చాలా హెవీ అంటే బ్రైడల్ సంబంధించి. ఇంకా మేము ఓపెన్ కూడా చేయలేదు, ఇప్పుడే స్టాక్ వచ్చింది మా దగ్గర.
Okay. ఇవే కాదు, ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉంది. చూసారు కదా, బ్రైడల్ లెహెంగాస్ కానీ ఫెస్టివల్ లుక్కి అయితే సూపర్గా అదిరిపోతాయి అన్నమాట. చాలా చాలా బాగున్నాయి. ఎక్కువగా హెవీగా పార్టీ వేర్ అండ్ క్లాసీ లుక్లో కావాలన్నా కూడా వెస్ట్రన్లో కూడా డిజైనర్ అవుట్ఫిట్స్ అనేవి ఇక్కడ చాలానే ఉంటాయన్నమాట. నేను వేసుకున్న అవుట్ఫిట్ వచ్చేసి లెహెంగా. ఇది వచ్చేసి బుషీ ఫ్రాక్స్. బుషీ ఫ్రాక్స్ వచ్చేసి బ్రైడల్స్కి సంబంధించి కూడా చాలా ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అయితే ఉందన్నమాట. అండ్ ఇంకా థీమ్స్తో ఉంటాయి, అన్ని కలర్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. అవే కాకుండా మనకి రెగ్యులర్ వేర్కి కానీ ప్లాజోస్ కానీ షరారాస్ కానీ అండ్ వన్ మినిట్ శారీస్ ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. అంతేకాకుండా ఫ్యాన్సీకి సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా ఉంటాయి. అడ్రస్ వచ్చేసి మన kakinada టెంపుల్ స్ట్రీట్లో సిఎంఆర్ జ్యువెలరీ పక్కనే మీకు నక్షత్ర కలెక్షన్స్ అని కనిపిస్తుంది. సో ఆన్లైన్ shopping కోసం అయితే స్క్రీన్ పైన కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఇచ్చేస్తున్నాను. డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. పార్ట్ వన్లో మీకు చాలా కలెక్షన్ షేర్ చేశాను, ఆ వీడియో కూడా ఉంటుంది, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్ చేసేయండి. Thanks for watching and keep watching my channel. Have a nice day, keep smiling.